జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై. శ్రీరామ్, జై శ్రీరామ్.
హిందువులపై దాడి చేసిన వారిని, హిందువులపై దాడి చేసిన
ఖబర్దార్, ఖబర్దార్ హిందూ వ్యతిరేక శక్తులారా, ఖబర్దార్, ఖబర్దార్ హిందూ వ్యతిరేక, ఖబర్దార్ హిందూ వ్యతిరేక శక్తులారా, బోలో భారత్ మాతా కీ. అరెస్ట్ చేస్తున్న హిందూ నాయకులను వెంటనే, అక్రమంగా అరెస్ట్ చేస్తున్న హిందూ నాయకులను వెంటనే, అక్రమంగా అరెస్ట్ చేస్తున్న హిందూ నాయకులను వెంటనే
విడుదల చేయాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రాయచోటిలో హిందువులకు న్యాయం
జరగాలి.
రాయచోటి అర్బన్ సిఐని, అర్బన్ ఎస్ఐని వెంటనే నాయకులుగా ప్రవర్తిస్తున్నటువంటి ఎస్ఐ గారిని వెంటనే.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నా పేరు సీతారామయ్య, Vishwa Hindu Parishad దక్షిణాంధ్ర ప్రాంత విశేష సంపర్క ప్రముఖు. ఏదైతే నిన్న నాలుగో తారీఖు రాయచోటిలో వీరభద్రస్వామి పార్వేట ఉత్సవం జరుగుతుంటే దాదాపు వీరభ అక్కడ రాయచోటిలో ఏదైతే ఆ గ్రామం ఉందో నాలుగు వైపులా ఒకప్పుడు మండపాలు ఉండేవి. గ్రామం మొత్తం కూడా మూడు వందల యాభై ఎకరాలు ఆ వీరభద్రస్వామి టెంపుల్ ఉండేది. అది ఆక్రమించుకుంటూ వచ్చి ఈరోజు అవన్నీ కూడా ఆ మాడవీధులన్నింటినీ ఆక్రమించి చివరికి ఇరవై ఐదు ఎకరాలు మాత్రమే దేవస్థానం కింద మిగిలింది. అటువంటి పదమూడు వందల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి శ్రీ వీరభద్రస్వామి వారి పార్వేట ఉత్సవం అత్యంత ఘనంగా జరుగుతుంటే ఏదైతే ఆ దారిలో ఆక్రమించి కట్టినటువంటి ఏవైతే మసీద్ అయితే ఉందో అటువంటివి వాటి మీద గుండా ఎప్పుడూ జరిగే పార్వేటకి ఉత్సవానికి కూడా అడ్డుపడుతూ ఆ మైకులు ఆపేయాలి అని చెప్పిన వెంబటే మన వాళ్ళందరూ కూడా మైకులు సౌండ్ తగ్గించుకొని వెళ్ళిపోతుంటే మేళాలు కూడా ఆపాలని చెప్పేసి కొంతమంది విధర్మీయులు దాని మీద గొడవ చేయడం జరిగింది. తరువాత మరలా తిరిగి వచ్చే క్రమంలో ఈ వీరభద్ర స్వామి ఉత్సవం మీద రాళ్ళు రువ్వటం, చెప్పులు విసిరేయటం, అదేవిధంగా అక్కడ లాఠీ చార్జీ చేసే క్రమంలో పోలీసులు ఆడవాళ్ళు ఎవరైతే అక్కడ స్వామివారికి హారతులు ఇవ్వడానికి అక్కడ నిలబడి ముగ్గులు పెట్టడానికి హారతులు పళ్ళాలు పట్టుకొని నిలబడి ఉన్నారో వాళ్ళ మీద కూడా విచక్షణారహితంగా లాఠీ చార్జ్ చేయడం జరిగింది. తరువాత జరిగే ప్రెస్ మీట్లో ఎస్పీ గారు వచ్చి ఏదైతే ఇక్కడ ముస్లిమ్స్ దాడి చేశారు వీటన్నింటినీ సమన్వయంతో మేము అన్నింటినీ శాంతి భద్రతలు కాపాడుతామని చెప్పి ఎస్పీ గారు చెబితే అర్బన్ సిఐ నరసింహారెడ్డి గారు వారు వచ్చి ఒక ముందు అడుగు ఒకటేసి విచిత్రంగా మాట్లాడతారు. ఏమని, ఇక్కడంతా హిందువులు దీని మీద ఇక్కడికి వచ్చి జై శ్రీరామ్ నినాదం, జై శ్రీరామ్ నినాదాలు ఏ నినాదాలు ఇస్తారు? భారతదేశంలో పుట్టిన వాళ్ళు జై శ్రీరామ్ అంటంలో తప్పేముంది? ఆ నినాదాలు ఇస్తూ ఇక్కడంతా గందరగోళం సృష్టించారు. ఆయన ఇంకో మాట, నా పీక మీద కాలేసి స్టేషన్లో వచ్చి పీక మీద కాలేసి నన్ను తొక్కి చంపబోయారు అని చెప్పేసి అక్కడ ఎఫ్ఐఆర్, ఒక తప్పుడు ఎఫ్ఐఆర్ ఏదైతే ఉందో దాన్ని నమోదు చేయడం జరిగింది. కావున ఇటువంటి దుర్మార్గపు దుష్ట చర్యలను వ్యతిరేకిస్తూ, ఇదే కాదు ప్రతిసారి కూడా ఏదైతే హిందూ ఉత్సవాలు ఏవైతే జరుగుతున్నాయో ప్రతిసారి రాళ్ళు రువ్వటం, వీటికి అడ్డపడటం, మొన్నటికి మధ్య హైందవ శంఖారావం బస్సు ఒకటి వెళ్తుంటే దాని మీద దాడి చేయడం, అంతకుముందు అయ్యప్ప స్వాముల ఉత్సవం మీద దాడి చేయడం, రథాలు తగులబెట్టడం, ఇటువంటివి ఎన్ని చర్యలు జరుగుతున్నాయి. కావున ఈ రాష్ట్రం ఎటువైపు పోతుంది దీన్ని అందరూ గుర్తుంచుకోవాలి. హిందూ హిందువులను ఎప్పుడైనా అణగదొక్కాలని చూస్తే ఇదంతా మరింత ఉద్రిక్తంగా మారి ప్రమాదకరంగా దారితీస్తుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా సమన్వయంతో ఇది కావాలి, అందరూ సమానంగా ఉండాలి. ఏదైతే అక్కడ అరెస్ట్ చేసి అక్రమ కేసులు బనాయించారో వారిని తక్షణం విడుదల చేసి న్యాయం జరిగేలా చూడాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి కూడా ఈరోజు కలెక్టరేట్ వద్ద వినతిపత్రాలు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. జై హింద్, జై భారత్.
జై శ్రీరామ్. నా పేరు ఈమని బలరాము, నేను జిల్లా కార్యదర్శిని ఏ Vishwa Hindu Parishad. ఏదైతే మొన్న నాలుగవ తారీఖు కడప జిల్లా రాయచోటిలో జరిగినటువంటి కార్యక్రమం ఏదైతే ఉత్సవాల మీద దాడి ఉందో అతి తీవ్రంగా Vishwa Hindu Parishad ఖండిస్తూ ఉంది. ఏదైతే మహిళల మీద, భక్తుల మీద విపరీతమైనటువంటి లాఠీ చార్జీ చేయటం ఏదైతే ఉందో దాన్ని Vishwa Hindu Parishad తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఏదైతే హిందువుల మీద అక్రమ కేసులను పెట్టి ఎస్ఐ గారు ఏకపక్షంగా వ్యవహరించారో దాన్ని Vishwa Hindu Parishad వ్యతిరేకిస్తూ ఉంది. ఇలాంటి చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు, ఇట్లాంటి ఏకపక్ష నిర్ణయాలు, ఏకపక్షంగా వ్యవహరించే విధానాన్ని ఈ Vishwa Hindu Parishad తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఆ రోజు ఏదైతే ఉత్సవము వీరభద్రస్వామి ఉత్సవము ఎప్పుడూ కూడా వంద సం వెయ్యి సంవత్సరాల నుంచి ఒకే దారిలో జరుగుతూ ఉంది, ఇప్పటికీ అదే జరుగుతుంది. ఏదైతే కొత్తగా నిర్మించబడినటువంటి మసీదు దగ్గరికి వెళ్ళగానే ఆ మసీదు దగ్గర నుంచి ఒక్కసారిగా ఒక నూట యాభై మంది యువకులు బయటికి వచ్చి మీరు మైకులు ఆపాలి అని చెప్పేసేసి వాళ్ళు కట్టడి చేసేటువంటి ప్రయత్నం జరిగింది. అప్పటికీ మన వాళ్ళు మైకులు ఆపారు. పారువేట ముగించుకొని తిరిగి వచ్చే సమయంలో ఒక్కసారిగా నాలుగు మసీదుల నుంచి వందలాది మంది యువకులు వచ్చి హిందువుల మీద దాడి చేయటము, చెప్పులు వేయటము, రాళ్ళు రువ్వటము, వాటర్ బాటిల్స్ విసరటము, పోలీసుల మీద దాడి చేయటము, అనేక విషయాలు జరిగాయి. దీన్ని స్పష్టంగా ఎస్పీ గారు స్పష్టంగా తెలియజేశారు, ముస్లింలు ఈ విధంగా హిందువుల మీద దాడి చేశారు అని. కానీ ఎస్ఐ గారు దాన్ని తిప్పి ఏకపక్షంగా వ్యవహరిస్తూ హిందువులు నా మీద దాడి చేశారని అనవసరమైనటువంటి అక్రమ కేసులు బనాయించారు. ఈ కేసులను వెంటనే ఉపసంహరించుకోవాలా, ఎస్ఐ గారిని వెంటనే సస్పెండ్ చేయాలా.
శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
ఇటీవల కాలంలో రాయచోటిలో వేద వీరభద్రస్వామి ఊరేగింపులో ఒక ముస్లింలు హిందువుల మీద దాడి చేయటమే కాకుండా అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వేల ఎకరాల వీరభద్రస్వామి యొక్క భూముల్ని కబ్జా చేసి మదర్సాగా మదర్సాలుగా మార్చిన వ్యవహారం ప్రతి ఒక్కరు తెలిసిన విషయమే. ఒక్క రాయచోటే కాదు, దేశవ్యాప్తంగా ముస్లిమ్స్ ఎక్కడైతే ఇరవై పర్సెంట్ ఉంటారో అక్కడ హిందువులకి భద్రత లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే హిందువులు ఎప్పుడు కూడా సాధుజీవులు. నేను ఒకటే చెప్తా ప్రతిసారి, రాముడు రాముడుగా ఉన్నంత వరకే వాళ్ళు రాముడి యొక్క రుజువులు అడుగుతాడు. అదే రాముడు పరశురాముడిగా మారిన రోజున బాబరు పిల్లలు సైతం జై శ్రీరామ్ అనే నిదానం చేసే రోజులు వస్తాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ విధంగా హిందువుల ఐక్యత వచ్చేసి ఈ రోజున రాయచోటి జరగవచ్చు, రేపు ఇంకొకసారి జరగవచ్చు. ఏదైనా కానీ అక్కడటువంటి పోలీసు వ్యవస్థ, ఆ నరసింహారెడ్డి అనేటువంటి వ్యక్తి కాంగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూతలాగా ఉన్నాడు. కాకపోతే అక్కడి మెజార్టీ ప్రజలైనటువంటి హిందువుల మీద కేసులు పెట్టాడంటే అతను ఏదో కుట్రపూరితంగానే పెట్టాడనేది ఈ సందర్భంగా తెలుస్తుంది. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా ముఖ్యంగా హోంమంత్రి అయినటువంటి అనిత గారు ఆ ఎస్ఐ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా హిందూ సమస్యలన్నీ కూడా కోరుతున్నాయి. ముఖ్యంగా ముఖ్యంగా హోంమంత్రి అయినటువంటి అనిత గారు ఆ ఎస్ఐ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా హిందూ సమస్యలన్నీ కూడా కోరుతున్నాయి.